అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేశ్వర్లు. ఈరోజు ఉప్పలపాడు గ్రామ పంచాయతీలోని చిత్తారి వెంకటమల్లు గారి మిర్చి తోటలో ఉన్నాము. వారు పెక్సిలిన్ సైన్స్ వారి అస్టోడియాని కొట్టారు. ఈ అస్టోడియా మందు వాడటం వల్ల ఏ విధంగా ఉపయోగం జరిగింది, దానివల్ల ఏమేమి పోయినాయి అనేది ఈరోజు వారి మాటలను తెలుసుకుందాము. వారు ఈ యొక్క మిర్చి తోట ఏ విధంగా ఉన్నది, ఏమేమి తెగుళ్ళు దాన్ని కంట్రోల్ చేసింది అనేది మనం తెలుసుకుందాము. ఇప్పుడు వారి మాటలోనే, ఆ యొక్క వెంకటమల్లి గారి మాటల్లోనే మనం తెలుసుకుందాము. చెప్పండి, మీరు పెక్సిలిన్ సైన్స్ వారి అస్టోరియా మందు వాడారు కదా, అస్టోరియా మందు వాడటం వల్ల మీకు ఏమేమి తెగుళ్ళు కంట్రోల్ అయినాయండి?
అస్టోడియా మందు వాడాక సారు ఈ కొమ్మ తెగులు బూజు కంట్రోల్ అయింది, ఇగురు వచ్చింది, కొద్దిగా సైడ్ బ్యాంజ్ కూడా కొద్దిగా మంచిగా వచ్చిందండి. నాకు బూ ఇది ఈ పండాకు కూడా వెళ్ళిపోయింది, పండాకు కూడా పోయింది.
ఓకే, కొమ్మ తెగులు, బూజు, ఇగురు వచ్చింది, సైడ్ బ్రాంచెస్ కూడా వచ్చాయి, పండాకు కూడా పోయింది. దీనివల్ల ఇది వాడుకోవచ్చు అంటారా?
ఈ ఆడుకోవచ్చు అండి. ఈ ఊళ్ళో మా మా ఊళ్ళో పది పది మంది దానికి ఆడిండ్లు, పది మంది కూడా ఆడిండ్లు, మంచిగా ఉందని చెప్పి తోట కూడా నలుపు వస్తుంది. ఏమంటే
ఒక మీరు వాడటం వల్ల చాలామంది రైతులు కూడా వాడారు, చాలామంది రైతులు వాడారు.
పది పది మంది దానికి ఆడిండ్లండి, ఆడారు.
ఎలా ఉంది మందు రిజల్ట్ ఎలా ఉందండి?
అంటే సైడ్ బ్యాంజ్ కూడా మంచిగా వస్తుంది కొద్దిగా చూస్తే ఇగురు ఈ సైజుకి వస్తుంది అన్నట్టు మంచిగా ఇట్లా.
మంచి ఆకు ఆకు కూడా నీట్గా వస్తుంది.
దానికి దానికి ఏ లేదు ఇంతవరకు కొమ్మ తెగులు తెగులు ఇట్లా కానీ ఏ ఏం లేదు.
తెగులు మీద కంట్రోల్ అయిందా?
యానో ఒకటి వచ్చింది, ఈ ఎమ్మటే కొంచెం మూడు నాలుగు రోజులు కంట్రోల్ అయింది, ఎమ్మటే
మూడు నాలుగు రోజులకి కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది. మూడు నాలుగు రోజులు పోయింది పోయింది.
దీనివల్ల కొమ్మకుళ్ళు పోయిందండి, కొమ్మకుళ్ళు బూజు
మళ్ళీ కొత్తది కూడా ఏం ఆపాలే ఇంతవరకు, కొత్తది కూడా ఆపాలే ఇక,
కొత్తది కూడా ఏం మళ్ళీ కొమ్మకుళ్ళు రాలే, అది పోయిందని అట్లే పోయింది.
ఆపాలే ఇక దాని అట్టే పోయింది.
ఇది ఎన్ని రోజులు అయింది తోటేసి?
తోటేసి అంటే ముప్పై అంటే నలభై ఐదు రోజులు అండి,
తోటేసి నలభై ఐదు రోజులు అవుతుంది. ఈ యొక్క తోటలో నలభై ఐదు రోజుల తోట ఇది.
నలభై ఐదు
దీంట్లో కొమ్మకుళ్ళు పోయింది, పండాకు పోయింది. దీంట్లో తోట కూడా మంచి నీట్గా ఉంది.
నీట్గా ఉందండి తోట కూడా.
రైతు చెప్తున్నారు, వారు కూడా చూపిస్తున్నారు,
ఇట్లా అన్న తోట
చాలా నీట్గా ఉంది తోట కూడా. రైతు మీకు అయితే మంచిగా అనిపించింది కదా ఈ మందు కొట్టడం వల్ల?
మంచిగా అనిపించింది.
మిగతా రైతులు వాడుకోవచ్చు అండి అస్టోడియా?
ఆడుకోవచ్చు. మా కాడ కూడా ఆడిళ్ళు, ఆడినోళ్ళు కూడా ఉన్నారు. చూసి అడిగిన అడిగితే పర్వాలేదు, ఓకే మంచిగానే ఉంది మనకైతే
ఓకే, మంచి మంచి మందు అయితే మంచిగా ఉంది అంటున్నారు.
పనిచేసింది.
మీరు ఏ షాపులు తీసుకొచ్చారండి?
వెంకటేశ్వర షాప్ అండి పొలం
వెంకటేశ్వర షాపు లక్ష్మీనరసింహపురంలో ఉంటుంది. వెంకటేశ్వర షాపు లక్ష్మీనరసింహపురంలో ఉంటుంది. మీరు అక్కడ తీసుకొచ్చుకొని వాడుకోవచ్చండి. దానివల్ల మంచి రిజల్ట్ ఉంది. మందు కూడా బాగా పనిచేసింది అంటున్నారు. దీని
రైతులు రైతు రైతు మోసం చేయడుగా, రైతు రైతు మోసం చేయడుగా, మోసం చేయడుగా వాడుకోవచ్చు అంటే పర్వాలేదు,
రైతు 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 మోసం చేయడు, రైతు రైతుని అయితే మోసం చేయరు.
మోసం చేయడు. చూస్తే కూడా అట్నే ఉన్నది.
మీరు మిగతా రైతులకు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఇదండి ఈ మందు వాడితే మాత్రం కొమ్మ తెగులు కానీ ఇట్లా బూజు కానీ ఈ పండగ కానీ గోతింగ్ కూడా మంచిగా వస్తుంది. కొద్దిగా ఇగురు అన్నది కూడా తేడాగా ఉన్నది,
మంచి ఎక్సలెంట్ అయితే పనిచేసింది కదా, ఇది వాడుకోవచ్చా?
పర్వాలేదు దీంతో వాడుకోవచ్చు. మా మా వాడిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా పిలుద్దామంటే టైం లేదు ఇప్పుడు అంతే.
అంతేనా? వాడిన రైతులు కూడా ఉన్నారు ఉన్నారు
ఉన్నారు ఒక బాగా పది పదిహేను మంది దాకా ఆడింది ఇక్కడ.
ఓకే
పని చేసింది మాకు అంతేగా.
ఓకే.
కాకపోతే పదును మీద కొట్టాలి దీన్ని. నేను ఒక మందు అనేది పదును మీద కొట్టుకోవాలి, పొద్దున్న సాయంత్రం అయినా కొట్టుకోవాలి.
బాగా అంటే తడి ఉండాలి, ఎండలాపు కొట్టకుండా పదును మీద కొట్టుకోవాలి.
మంచిగా ఎండలప్పుడు కొట్టకుండా పదును మీద కొట్టుకోవాలి. అదే
మనకు వెంకటమల్లి గారు చెప్తున్నారు పదును మీద కొట్టుకోవాలి ఏదైనా పంటలో స్ప్రేయింగ్ చేసేటప్పుడు. ఈ అస్టోడియా మందు కొట్టుకోవడం కొట్టడం వల్ల ఈ పెక్సిలిన్ సైన్స్ వారి పెక్సిలిన్ సైన్స్ వారి అస్టోడియా కొట్టుకోవడం వల్ల మీరు దానివల్ల లాభం అని చెప్తున్నారు.
మనకు లాభం.
కంపల్సరీ ఈ యొక్క మందును మీరు వాడండి, తెగుళ్ళు కూడా కంట్రోల్ అన్ని కంట్రోల్ అవుతుంది, మళ్ళీ కూడా రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
మందు కొట్టినాక కూడా మీరు కూడా ఒక ఐదు రోజులలో చూడ్రి, మీకు ఏమాత్రం తేడా ఎమ్మటే పడుతుంది,
కొట్టి మందు కొట్టిన ఐదు రోజుల్లో తేడా కనిపిస్తుంది,
తేడా ఏర్పడుతుంది ఎమ్మటే. మళ్ళీ ఏరియా అనేది రావట్లేదు, ఇక ఆగిపోయింది అంతతో.
ఎక్కడ కూడా రావట్లేదు
చూసినా కూడా లేదు. ఇక ఏమైనా ఉంటే పాతదే ఉంటుంది. మన రైతు కాబట్టి పొద్దున్న లేస్తే అందులో కొత్త కాబట్టి చూసుకొని మనం చెప్పుకోవచ్చు ఎమ్మటే.
చెప్పుకోవచ్చు. ఇది దీన్ని కొట్టిన తర్వాత ఇంకా ఏం మందులు కొట్టలేదుగా, ఏం కొట్టలేదు.
ఏం కొట్టలే ఇక, ఏం కొట్టలేదు.
తోట వచ్చి నలభై ఐదు రోజుల
నలభై ఐదు రోజులు నలభై ఆరు రోజులు అంతే
నలభై ఐదు రోజుల తోట. దీంట్లో మొత్తం బాగా మంచిగా ఉందని చెప్తున్నారు. చూడొచ్చు, తోట కూడా బాగుంది, మంచి నీట్గా ఉంది.
చూసుకోవచ్చు. నాలుగు మూలలు ఒక్క తిరిగినా
నాలుగు మూలలు కూడా ఒక తీగ నీట్గా ఉందని చెప్తున్నారు రైతు.
ఆడుకోవచ్చు అండి, బరాబరి మంచిగా ఉంటుంది. తోట కూడా నీట్గా ఉంటుంది. మనం ఏం చేసినా కూడా నీట్గా ఉంటుంది. కొద్దిగా కొమ్మ తెగులు అన్నది మనకు వచ్చుడు మాత్రం కష్టం, రావట్లేదు ఎక్కువ,
ఒకసారి కొట్టిన తర్వాత మళ్ళీ కొమ్మ తెగులు అనేది రావట్లేదు, పండాకు కూడా రావట్లేదు.
ఇక రావట్లేదు రావట్లేదు. పండాకు కూడా కింద ఉన్న పండాకు కూడా రాలిపోయింది అమ్మటే.
కింద ఉన్న పండాకు రాలిపోయింది, ఇక మళ్ళీ కొత్తగా పండాకు రాలే.
రాలే రాలే చూ చూస్తే కూడా ఆపడుతుంది.
ఓకే,
అట్టున్న తోట లాస్ట్ పాటుగా
ఈ లాస్ట్ పార్ట్ ఇక మళ్ళీ పాటు చేయాల్సిన పని లేదు.
లేదు లేదు పడ్డది, కాయబడి కొద్దిగా ఆగిందని తోట.
కాయ కూడా పడ్డట్టుంది. పెక్సిలిన్ సైన్స్ వారి అస్టోడియా మందును ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవాలను. ఈ మందు అద్భుతంగా పనిచేస్తుంది. రైతు మాటల్లో మీరు విన్నారు కదా, మీరు తప్పనిసరి వాడండి, దానివల్ల రైతుకి మంచి మేలు జరుగుతుంది.